హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, సరదాగా క్రికెట్ ఆడటానికి బీచ్కి వచ్చాం. చాలా రోజులైంది బీచ్లో క్రికెట్ ఆడి. ఫస్ట్ బ్యాటింగ్ కూడా నేనే చేశా. బ్యాక్ టు బ్యాక్ ఫోర్స్ కూడా కొట్టాను. సైలెంట్గా ఆడొచ్చు కదా, కొద్దిగా యాటిట్యూడ్ చూపించా అంతే, మరి ఇంకేం లేదు. నెక్స్ట్ బాల్ క్లీన్ బౌల్డ్ అయ్యా. మళ్ళీ ఆడాలంటే వారం రోజులు ఆగాల్సిందే. ఇంత ఫాస్ట్గా ఆడుతున్నాడు కదా, ఇతని పేరే సూరి. ఇతను ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల తన ప్రొఫెషనల్ క్రికెట్కే దూరమై Box Cricket కే పరిమితమయ్యారు. ఇప్పుడు వచ్చేసారు మన mister three sixty degrees player. ఆయన అన్ని రివర్స్ స్వీప్ షాట్లే కొడుతుంటారు. తిన్నగొచ్చిన బాల్ కూడా రివర్స్లో కొడుతుంటారు. ఆయన కొట్టే షాట్లన్నీ రన్స్ లేని దగ్గరికే కొడుతుంటారు. ఫైనల్గా ఒక మంచి క్యాచ్ వదిలేశాను. మా వాళ్ళు మాత్రం సాగు కొట్టారు.